అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు కూడా చేశారు. ప్రతిపక్ష పార్టీ సభ్యులు కూడా వాళ్ళ గత పది సంవత్సరాల అనుభవాన్ని కూడా రంగరించి రైతాంగానికి సంబంధించినటువంటి అంశాల మీద పెద్ద ఎత్తున సూచనలు చేశారు. డిమాండ్స్ ఇచ్చేసేయమని చెప్పు అధ్యక్ష. డిమాండ్ నెంబర్ ఇరవై ఏడు వ్యవసాయ శాఖ కింద మొత్తం ముప్పై ముప్పై మూడు వేల నాలుగు తొంభై నాలుగు వందల తొంభై మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల యాభై ఐదు వేల రూపాయలకు మించని ఈ సొమ్మును కట్మోషన్ లేకుండా మంజూరు చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. డిమాండ్ నెంబర్ థర్టీ సహకార శాఖ కింద మొత్తం నూట నలభై ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల ఏడు వేల రూపాయలకు మించని సొమ్మును కట్మోషన్ లేకుండా ఆమోదించవలసిందిగా సభను ఆమోదించవలసిందిగా కోరుతున్నాను. డిమాండ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ పశు సంవర్ధక మరియు మత్స్యశాఖ పరిశ్రమల యొక్క డిమాండ్ నెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల ఎనభై నాలుగు లక్షల నాలుగు వేల రూపాయల్ని మించని ఈ సొమ్మును కట్ మోషన్ లేకుండా మంజూరు చేయాలని సభను కోరుతున్నాను అధ్యక్ష.
I request the Minister for Environment and Forest on behalf of Chief Minister to give reply to the demands for grants, sports and youth services.
అధ్యక్ష అధ్యక్ష నేను
I request to the Minister for Environment and Forest to give reply the demand and grants, administration of religious endowments and also demand forest, science, technology and environment. జిల్లా మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఏంది సభనా లేకపోతే బస్ స్టాండ్ ఇది? ఏంటా చప్పట్లేంటి అధ్యక్ష? చప్పట్లేంటి అధ్యక్ష? ఇది ఐదు సంవత్సరాలు నేను అక్కడే సిఎల్పి లీడర్ కూర్చున్నాను. ఒక్కరోజైనా ఇచ్చారా? నేను వెళ్ళకి వచ్చావా? ఎట్లా ఒక్కరోజైనా వచ్చావా? ఎక్కడండి మంత్రులు చేశారు మీరు, ఇదే పద్ధతి. ఏ what is this? Sorry అధ్యక్ష, I'm never expected ఇట్లా ఈ రకంగా కూర్చొని సభ మధ్యలో కూర్చొని ప్రజాస్వామ్యాన్ని ప్రతీకగా ఉన్నటువంటి ఈ సభలో మధ్యలో కూర్చొని చప్పట్లు కొట్టుకుంటా ఇదే ఆనందం, ఇదే ఆనందం అధ్యక్ష. ఇది ఏం మీరు ఎప్పుడైనా మీరేదో ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఒకవేళ మీరు ఇట్లాగే చేయాలనుకుంటే కూడా this is not the way, no it's not correct అధ్యక్ష. వారికి చెప్పండి, పోయి కూర్చోమని చెప్పండి. నో, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. వెల్లోకి వచ్చేట్లా కూర్చొని సభా సాంప్రదాయాల్ని మంట కలిపేటువంటి కార్యక్రమం మీరు ఈ రకంగా చేపడితే ఇప్పటికే మీకు ప్రజలు బుద్ధి చెప్పారు. This not correct, no this not correct. Please దయచేసి చెప్పండి అధ్యక్ష, పోయి వాళ్ళు కూర్చోండి అధ్యక్ష. ఈ స్లోగన్స్, ఈ ప్లే కార్డ్స్ వీటన్నిటికీ అదిరి బెదిరిపోయే వాళ్ళం కాదు. దయచేసి ఇది పద్ధతి కానే కాదు. దయచేసి వారు సభా మర్యాదల్ని పాటిస్తూ పోయి వారు అక్కడ కూర్చోమని చెప్పండి అధ్యక్ష, ప్లీజ్.
దయచేసి సీట్లలో కూర్చోండి. దయచేసి please madam, please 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 లేవండి, వాళ్ళని కూడా లేపండి ప్లీజ్ మేడం. సీట్లలో కూర్చోండి. స- సభ మర్యాదలను కాపాడండి కేటీఆర్ గారు. దయచేసి పోయి సీట్లలో కూర్చోండి ప్లీజ్.
సార్ ఈ- సార్ అధ్యక్ష
నేను చెప్పిపిస్తా, మీకు ఏం కావాలో నేను చెప్పిపిస్తా, మీరు పోయి సీట్లలో కూర్చో కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి గారు,
ఇంత సీ సీనియర్
కేటీఆర్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, కమలాకర్ గారు, మరి అదేవిధంగా శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, సునీత లక్ష్మారెడ్డి గారు ఉన్నారు.
మీ మీ ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఎంతమంది మాట్లాడుతా అంటే అంతమందికి అవకాశం ఇచ్చిన ఇస్తున్నా. మీకు గంట గంట ఇస్తే వాళ్ళకి పది నిమిషాలు ఇస్తున్నా.
ఈరోజు నేను కోరుతా ఉన్న వారందరూ సీనియర్ శాసనసభ్యులు అధ్యక్ష.